వడ్డేశ్వరంలోని శ్మశానాల అభివృద్ధికి శంకుస్థాపన నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ సహకారంతో టీడీపీ నాయకులు కాట్రగడ్డ మధుసూదన్ రావు ఆధ్వర్యాన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు ఈపూరి బాబు, శాంసోన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ముందుగా వడ్డేశ్వరం గ్రామంలో నారా లోకేష్ గారికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ మొదటి అభివృద్ధి కార్యక్రమం సమాధుల నుంచే స్టార్ట్ చేసాం. ఇదే కాదు, ఇంకా చాలా హామీలు ఇచ్చున్నారు. వాటర్ ట్యాంక్ కానీ, సుజలా సుఫలా కూడా ఈరోజే ఒక నలభై లక్షలు శాంక్షన్ అయ్యి ఉంది, నలభై కోట్లు. దానిలో కూడా మన ఊరికి మన వంతు మనకి శాంక్షన్ చేస్తారు. రాధారంగానగర్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఇచ్చి వచ్చి ఉంది, అది కూడా ఒక వారం రోజుల్లో ఇవ్వబోతున్నారు. అలాగే మనకి ఈ శ్మశానాలు ఎప్పటి నుంచో ముస్లి ఈ క్రిస్టియన్ సోదరులకి చాలా ఇబ్బందికరంగా ఉండి, జంగిలంతా ఉండి కట్ట కూడా సదరం లేకపోవటం, ప్లస్ అది సదరం చేయటం, కొన్ని కొన్ని చిన్న చిన్న ఒకటి రెండు రాళ్ళు పోయినా కానీ ఇబ్బంది పడద్దు ఎవరు. మీ భవిష్యత్తు కోసమే అందరికీ ఉపయోగపడే విధంగా మేమే పడేయాలని పడేయటం కాదు, ఒకటి రెండు ఏదన్నా అడ్డం వస్తే కొంచెం ఇదవుతాయి. ఒక ఎకరం ఎనభై సెంట్లు ల్యాండ్ వరకు మళ్ళీ ఓపెన్ ల్యాండ్ వస్తుంది. దాని చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కట్టి ఒక నలభై లక్షలు లోకేష్ బాబు గారు శాంక్షన్ చేసి ఉన్నారు. సబ్మెర్సిబుల్ మోటార్ ఒక ఇరవై ఇరవై షెడ్ ఒకటి, రెండిటికి ముస్లిం మాది మన ఇద్దరు ఇద్దరికి కూడా రెండు షెడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. రెండు బోర్లు వేసి ఒక ర్యాంప్ కూడా వేసి ఒక ఆధునికంగా చేద్దామన్నాం. కానీ ఇది ఇరిగేషన్ కట్ అవ్వటం సదరం లేదు. సో స్నానాలు కూడా ఉన్నాయి, కానీ ఉన్నలోనే చాలా జాగ్రత్తగా నీట్గా చేస్తాం. అందరికీ కూడా లోకేష్ గారికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వడ్డేశ్వరం గ్రామంలో గౌరవనీయులు మన mangalagiri స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు వారి సహకారంతో గ్రామంలోని అన్ని శ్మశాన వాటికలకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరికి సంబంధించి మా గ్రామానికి కోటిన్నర నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరం కలిసి కుల మతాలకు అతీతంగా శంకుస్థాపన కార్యక్రమాలు అన్నిటికీ ఇవాళ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అక్కడి నుంచి పెద్దలు విజయ్ గారు, మన సహోదరులు సంసన్ గారు, ఎలీషా గారు, మన వడ్డేశ్వరం గ్రామ అభివృద్ధి ప్రదాత కాటగడ్డ మధుసూదనరావు గారు, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుగానే మాకు కోటిన్నర రోజు నిధులు శాంక్షన్ చేసినందుకు లోకేష్ బాబు గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నారు. కుల మతాలకు అతీతంగా ఇంక ఇదే కాకోకుండా రేపు రాబోయే కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలున్నా కూడా స్థలాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థలు కానీ అన్నీ కూడా చేస్తామని చెప్పేసి లోకేష్ బాబు గారు మాట ఇచ్చున్నారు. అదే కాకోకుండా మనకి రైల్వేది కూడా అండర్ పాస్ కూడా శాంక్షన్ అయ్యి ఉంది. ఇంకా నిదానంగా అన్ని పనులను అవుతాయి, అందరూ కూడా సహకరించి గ్రామాభివృద్ధి తోడ్పడతారని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండు వైపులా నాలుగు వైపులా అనొచ్చు, ఎందుకంటే రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి. మరి వారికి రెండు కూడా ప్రారంభించటానికి వీరందరూ వచ్చారు. అందుకొరకే వారు ఈ పని చేస్తూ ఈ పని చేస్తున్నందుకు దీనికి నలభై లక్షలు శాంక్షన్ అయిందంటున్నారు.
నలభై లక్షలు నలభై లక్షలు.
ఆ నలభై లక్షలు మరి దీనికి ఖర్చు పెడతారని వారు మాట ఇచ్చారు. దానిని చేసినందుకు కూడా మరి మనం ఎంతగానో కృతజ్ఞులై ఉండాలి. దాన్ని సద్వినియోగం చేసుకోవటానికి గ్రామానికి, గ్రామ ప్రజలకి, మరి ఇట ఇంకా అనేకమైనటువంటి వారికి కూడా అది ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. వడ్డేశ్వరం గ్రామాన్ని మీరు ప్రేమించి మరి శ్మశాన వాటికలకు, సమాధుల తోటకు, ముస్లిమ్స్ బరియల్ గ్రౌండ్కి మీరు ఇచ్చినటువంటి ఆర్థిక సహాయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.